నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పలుకూరు గ్రామంలో గల శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయానికి పలుకూరు గ్రామానికి చెందిన కస్తూరి నాగేంద్ర ప్రసాద్ దంపతులు ఆరువేల విలువగల వెండి (వెండి హారతి పళ్లెం) ఆలయ పూజారి శ్రీనివాసులకు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా జెకెఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఏఎస్ బ్రహ్మాందచారి.. కస్తూరి నాగేంద్ర ప్రసాద్ దంపతులను పూజారి శ్రీనివాసులు వారిని అభినందించడం జరిగినది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి బ్రహ్మాండచారి మాట్లాడుతూ.. మీరు కాశీ తిరుపతిలో దానం చేస్తే ఎటువంటి పుణ్యం వస్తుందో మీ గ్రామీణ ప్రాంత దేవాలయంలో దానం చేసిన అటువంటి పుణ్యం వస్తుందని బ్రహ్మాండచారన్నారు. ఈ కార్యక్రమంలో కస్తూరి నాగేంద్ర ప్రసాద్, పూజారి శ్రీనివాసులు, హనుమంతు, ఆదిరెడ్డి, కరెంటు రాజు, భక్త బృందం పాల్గొన్నారు.
స్థానిక ఆంజనేయ స్వామి దేవాలయం నందు ఎండి ఆర్తి ఇచ్చే పల్లెం ఇచ్చిన కస్తూరి నాగేంద్ర ప్రసాద్ దంపతులకు శ్రీ పూజారి శ్రీనివాసులు, శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి అభినందిస్తూ, సుమారు ఆరు వేల రూపాయలు విలువైన ఈ వస్తువు ఇవ్వడం చాలా సంతోషమని, వాస్తవంగా భక్తి మార్గం ద్వారా ఏదైనా సాధించవచ్చని, అలాగే మన గ్రామీణ దేవాలయాలకు అభివృద్ధికి కూడా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి, మీరు తిరుపతి, శ్రీశైలం, కాశీలో దానం చేస్తే ఎటువంటి పుణ్యం వస్తుందో ఇక్కడ స్థానిక ఆలయాల్లో కూడా దానం చేస్తే అటువంటి పుణ్యం వస్తుందని, అలాగే ఇటువంటి దానం చేసిన కస్తూరి నాగేంద్ర ప్రసాద్ దంపతులను బ్రహ్మానందచారి శ్రీనివాసులు, పూజారి శ్రీనివాసులు అభినంది అభినందిస్తూ ప్రతి ఒక్కరు కూడా భక్తి మార్గాన్ని అలవర్చుకోవాలని, మా మీ విలువైన సమయంలో రోజుకు ఒక గంటైనా భక్తి కోసం కేటాయించాలని చెప్పి బ్రహ్మానందచారి కోరడం జరిగినది.